Audio Jungle.
అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel SEETHAMPETA MANYAM VLOGS. మా గిరిజన గ్రామాల్లో అయితే వర్షాకాలం వస్తే చాలండి, పనులు స్టార్ట్ అవుతాయి. కాబట్టి కత్తులు వచ్చేసి మొరాయిస్తూ ఉంటాయి. అందుకే పదును చేయడానికి అని చెప్పేసి కమ్మరి దగ్గర కత్తులు అయితే తీసుకొస్తారు. సో కత్తులు ఏ విధంగా పదును చేస్తారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఏ విధంగా అయితే పదును చేస్తారనేది మీకు చూపిస్తాను. ప్రస్తుతం నేనైతే కమ్మరి దగ్గర వచ్చాను. సో ఒక ఆయన అయితే సిరికొండ నుండి తెచ్చారనమాట కత్తులు పదును చేయడానికి అని చెప్పి. సో ఎంత తీసుకుంటారు, ఏ విధంగా చేస్తారు అనేది మనం తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మనమైతే వచ్చేసామండి. మా గిరిజన ప్రాంతంలో వర్షాకాలం వస్తే చాలండి, పొడి వ్యవసాయం చేయాలంటే కత్తులు చాలా పదునుగా ఉండాలి. పదును చేయాలంటే తప్పకుండా కమ్మరి దగ్గర అయిన రావాలి. మా ఊర్లోనే నాకు వరుస కన్నయ్య అవుతారనమాట. ఇతని దగ్గరే కత్తులు అయితే తెస్తూ ఉంటారు. మా ఊర్లో ఇద్దరు ఉండేవాళ్ళు. మా పక్క ఊర్లో ఒక ఆయన, మా ఊర్లో వచ్చేసి ఈ అన్నయ్య. సో ఆయన వచ్చేసి క్లోజ్ చేస్తారు, ఆయన చనిపోయారు కూడాను. సో ఈ అన్నయ్య దగ్గర అయితే తెస్తూ ఉంటారనమాట. ఎవరైనా ఒకవేళ కత్తులు పదును చేయాలంటే తప్పకుండా ఇతని దగ్గరే తేవాల్సిందే. సో మేమైతే మా గిరిజన ప్రాంతంలో ఎక్కువ కొండపోడు కానీ మెట్టు కానీ ఏదైనా డొంకలు తుప్పులు నరకాలని అంటే కత్తులు అనేది మొరాయిస్తూ ఉంటాయి, మందం అయిపోతాయి. అంత ఈజీగా నరికినా కానీ తెగవు. ఎప్పుడైతే తెగవు చేతులు నొప్పి పెడతా ఉంటాయి అన్నమాట నరికినప్పుడు. సో ఆ విధంగా మనము సానబెట్టేసి నీట్గా ఈ విధంగా పదును చేయించి సానబెట్టాలి. అప్పుడు నరకటానికి ఈజీగా ఉంటుంది, చేతులు నొప్పి ఉండదు అనమాట. ఆ విధంగా అందుకనే తప్పనిసరిగా ఇతని దగ్గర అయితే తేవాల్సిందే. మళ్ళీ అగ్గి కాల్చిన తర్వాత బాగా కాలిన తర్వాతనే అప్పుడు మళ్ళీ చేస్తారనమాట. ఈ పని అయితే కొన్ని సంవత్సరాల నుండే ఈ పని అయితే చేస్తున్నారండి. నాకు తెలిసి చిన్నప్పటి నుండే, నా చిన్నప్పటి నుండే ఈ పని అయితే చేస్తున్నారనమాట ఇక్కడే మా ఊర్లోనే.
స్పీడ్గా తిప్పితేనే బాగా అగ్గి వస్తుంది. చూశారు కదండి, బాగా మనం స్పీడ్గా సైకిల్ రిమ్ ఉంటుంది కదా, దాన్ని మనం తిప్పినప్పుడు మంట వస్తుంది. ఆ విధంగా బాగా కాలిన తర్వాత మళ్ళీ దాన్ని తీసి కొడుతున్నారనమాట, దాన్ని సరిచేస్తున్నారు అన్నట్టు. నిజంగా ఇది చూడడానికి మనకి ఈజీగా అనిపించవచ్చు, కానీ అది వేడితో పని, చాలా ఉక్కు పెడుతుంది, చెమట, చాలా చాలా అంటే ఓపికతో చేయాల్సిన పని అండి ఇది. నేను చూస్తున్నప్పుడల్లా నేను రికార్డ్ చేస్తున్నానే కానీ నాకు చెమట ఎక్కిపోతుంది దగ్గర తీస్తున్నప్పుడు, ఆ మొబైల్ వేడెక్కిపోతుంది అన్నట్టు. అన్నయ్య అయితే చాలా నిజంగా ఈ పని కష్టంతో కూడిన పనేనండి, నిజంగా సెల్యూట్ చేయాలి. మా గిరిజన ప్రాంతంలో నిజంగా కత్తులు కానీ, గొడ్డలు కానీ, లేదా ఆ కొడవలు కానీ, నెక్స్ట్ సాకులు ఉంటాయి, ఇంట్లో వాడే ఏదైనా పనిముట్లు కానీ తప్పకుండా ఇతని దగ్గరే తెచ్చి పదును చేస్తూ ఉంటాం అన్నమాట.
ఎక్కడి నుండి వచ్చారు అయితే? సిరికొండ నుండా?
సిరికొండ.
ఆహా. అది ప్రతి సంవత్సరం తెస్తావా కత్తి పదును చేయడానికి?
ఇప్పుడు చేసాడనుకో, మళ్ళీ ఇలాంటప్పుడు మళ్ళీ తేవాలి.
మళ్ళీ వర్షాకాలమే తెస్తావు కత్తులు?
చేస్తాను.
ఆహా. ఓన్లీ కత్తులా లేకపోతే గొడ్డలు ఇవన్నీ తెస్తావా?
గొడ్డలు తెస్తాను, లేకపోతే లేదు.
ఆహా.
ఈ తాతగారు ప్రస్తుతము 4 కత్తులు తెచ్చారు. అది 2 కత్తులు, ఒక కత్తిపీట, అలాగే 2 ఉల్లిపాయలు మిరపకాయలు కోసే ఒక సాకు అయితే తెచ్చారంట. ఈయనైతే సిరికొండ నుండి తెచ్చారు. ప్రతి వర్షాకాలం కానీ ఇలాగే వేసవికాలం కానీ కొండలు నరికినప్పుడు ఇవన్నీ తెస్తాను అని చెప్పి చెప్తా ఉన్నారనమాట.
టీవీలో వస్తుంది ఇది.
ఇంకా ఇలా చేస్తుంటేనా?
మా అన్న అయితే రికార్డ్ చేస్తుంటే ఏటి కస్టమర్లు ఎవరైనా చెప్తావా లేదా పంపిస్తావా లేదా వీడియో తీస్తున్నావు కానీ అని అంటున్నారనమాట. లేదు, నీ వీడియో చూసి తప్పకుండా తెస్తారులే మన దగ్గర అని నేనైతే చెప్పాను. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కానీ ఈ కుసుమ్ జంక్షన్ దగ్గర కొత్తగూడ గ్రామం అండి. సో ఎవరైనా చుట్టుపక్కల వారు కత్తులు ఏదైనా పనిముట్లు పదును చేయాలంటే తప్పకుండా తండి.
ఎక్కినా కానీ తెగదనమాట. సో అంచున ఆ విధంగా కొట్టాలి. కొట్టిన తర్వాత సానబెట్టాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ దాన్ని అగ్గిలో కాలుస్తారనమాట. కాలుతూ ఉంటే మళ్ళీ అలాగ బొగ్గేయాలి.
అయితే ఒక్కొక్క కత్తి ఎంత తీసుకుంటావు చేయడానికి?
ఈ విధంగా చేయడానికి ఒక్కొక్క కత్తికి ఎంత తీసుకుంటాం అని అడగగానే అన్నయ్య అయితే చూస్తున్నారనమాట. సో వాళ్ళు కలిగినంత ఇస్తారు, నేను ఇంత అంత అని డిమాండ్ చేయను, కలిగినంత ఇచ్చేసి వెళ్ళిపోతారు అని చెప్తూ ఉన్నారనమాట. కొంతమంది అయితే రైస్ తెస్తారు, కొంతమంది ఏవో తినడానికి తాగడానికి తెస్తూ ఉంటారనమాట. ప్రస్తుతం అన్నయ్య వచ్చేసి చిన్న పురుసుగూడలో ఈ విధంగా కట్టేసి ఇందులో అయితే ఈ కమ్మరి పని చేస్తూ ఉన్నారనమాట. చాలా ప్రశాంతంగా హ్యాపీగా మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా అయితే చేసుకుంటారండి. ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాడుగా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య వీడియోస్ చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే నేను షాప్ని చూసుకోవాలి, ఒకవైపు వీడియో చేయాలంటే చాలా కష్టమవుతుంది. అందుకే వీడియోస్ అయితే డిలే అవుతున్నాయి. ఇక నుండి వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.